మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ ఘనమైన నామములో ఇక్కడ కూడి ఉన్న మీకును నా శుభములు. పరిశుద్ధుడైన దేవుడు మన మధ్యలో ఉన్నాడు. ఈ వేకువజామున, ఈ ఉదయకాలమున దేవుని యొక్క సన్నిధిలోకి రావడం, మన పరమ తండ్రి యొక్క సన్నిధిలో ఉండటం మనకు దేవుడిచ్చినటువంటి గొప్ప ఆధిక్యత. మనము దేవుడి సన్నిధిలో కన్నీరు విడిచినప్పుడు, ఏడుస్తున్నప్పుడు మన ప్రార్థన ఖచ్చితంగా దేవుడు వింటూ ఉన్నాడు. మన పూర్వీకులు ఎలాగనే కన్నీరు విడిచారు, ప్రార్థించారు. ఆ ప్రార్థన ఫలితాలు అప్పుడు వారు చూశారు. మనము కూడా మన ప్రార్థన ఫలితాలు చూడబోతూ ఉన్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎజ్రా అనే భక్తుడు తన యొక్క గ్రంథములో తను చేసినటువంటి పనిని చూసినప్పుడు, ఎజ్రా గ్రంథం 10వ అధ్యాయం మొదటి వచనం.
ఎజ్రా ఏడ్చుచు దేవుని మందిరము ఎదుట
ఎజ్రా ఏడ్చుచు దేవుని మందిరము ఎదుట సాష్టాంగపడుచు పాపమును ఒప్పుకొని ప్రార్థన చేసెను.
సాష్టాంగపడుచు పాపమును ఒప్పుకొని ప్రార్థన చేసెను. ఇశ్రాయేలీయులలో పురుషులు, స్త్రీలు, చిన్నవారు, మిక్కిలి గొప్ప గొప్ప సమూహముగా
ఇజ్రాయేలీలో పురుషులు, స్త్రీలు, చిన్నవారు గొప్ప సమూహముగా అతని యొద్దకు కూడి వచ్చి బహుగా ఏడవగా.
అతని యొద్దకు కూడి వచ్చి బహుగా ఏడవగా.
దేవునికి మహిమ కలుగును గాక. ఎజ్రా ఆ శాస్త్రి ప్రజలను పురుకొల్పే మంచి దైవజనుడు, శాస్త్రం పట్ల గొప్ప అవగాహన ఉన్నవాడు, ఏడుస్తూ ఉన్నాడు. ప్రజల యొక్క పాపాలను ఒప్పుకొని, తన పాపాలను ఒప్పుకొని, తన దేవుని యొక్క చిత్తమేమిటో గ్రహించడానికి ఇష్టపడుతున్న సందర్భంలో ప్రజలు కూడా గుంపుగా కూడారట. అక్కడ ఆ ఎజ్రా శాస్త్రి మాత్రమే కాదు, పిల్లలతో, స్త్రీలతో, పురుషులతో ఆ స్థలమంతా కూడా నిండిపోయింది. అవును, ఎందుకు ఇలాగ కూడుకోవాలంటే ప్రాయశ్చిత్తం చేసుకోవటానికి, పశ్చాత్తాపడడానికి, దేవుడి యొక్క కనికరము పొందడానికి, దేవుని యొక్క శక్తిని పొందడానికి, దేవుని యొక్క ఆలోచనలు పొందడానికి, మన మీద ఉన్న శాపాలను కొట్టివేసుకోవటానికి ఇలాగ కూడుకోవాలి. ఆనాడు కూడుకున్నారు. నా బైబిల్ గ్రంథం ఇలా మాట్లాడుతుంది. 1 యోహాను పత్రిక 1వ అధ్యాయం ఆ 8 నుంచి కొన్ని మాటలు మీరు చదువుతున్నప్పుడు, 1 యోహాను పత్రిక 1వ అధ్యాయం ఆ 8వ వచనం నుండి కొన్ని మాటలు చదువుతున్నప్పుడు, మనము పాపము లేని వారమని చెప్పుకుంటే మనలను మనలను మనమే మోసపుచ్చుకున్న వారమవుతాం, మరియు మనలో సత్యము ఉండదు.
మనము పాపము లేని వారమని చెప్పుకొనిన యెడల మనలను మనమే మోసపుచ్చుకుందుము. మరియు మనలో సత్యముండదు.
దేవునికి మహిమ. చాలాసార్లు మనం ఏమి పాపము చేయలేదు, మనమేమి దోషం చేయలేదు, మనమంతా మంచోళ్ళమే అనుకుంటూ ఉంటాం. నేనంటాను ఉదయకాల సమయంలో ఎజ్రా ఏ పాపం చేశాడో నాకు తెలియదు, కానీ నేను పాపిని ప్రభువా అని ఏడుస్తూ ఉన్నాడు, కన్నీరు విడుస్తూ ఉన్నాడు, పశ్చాత్తాపడుతున్నాడు. అది చూసిన మిగతా వాళ్ళు కూడా ఏడవటం మొదలుపెట్టారు. ఇప్పుడు మనం ఈ రెండవ భాగంలో చదువుకున్నప్పుడు పాపము చేయలేదని చెప్పుకుంటే మనకు మనముగానే మోసము చేసుకున్న వారం అవుతాం. మన పాపాలను మనం ఒప్పుకుంటే దేవుని చేత కనికరింపబడతాం. అలాగనే మనం పాపాలను చిన్ననాటి నుండి ఈనాటి వరకు ఏవైతే దోషములు పాపములు చేసి ఉన్నామో అవన్నీ ప్రతిరోజు కడుక్కుంటూ ఉండాలి. ఏ దినము పాపాలు ఆ దినము కడుక్కోవాలి. ఇలాగ చేసినప్పుడు దేవుడు కనికరాన్ని పొందుతాం. మనలో సత్యం నిలవాలంటే ప్రార్థనలో పశ్చాత్తాపం ఉండాలి. ఇంకా కింద చదువుతూ ఉంటే
మనము పాపములను మనము ఒప్పుకొనిన యెడల
మనము పాపములను మన పాపములను మనం ఒప్పుకుని
ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనుక ఆయన మన పాపములను క్షమించి
ఆయన నమ్మదగినవాడు, నీతిమంతుడు గనుక ఆయన మన పాపాలు క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును.
సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. మనము పాపము చేయలేదని చెప్పుకొనిన యెడల ఆయనను అబద్ధికునిగాను
మనము పాపము చేయలేదని చెప్పుకుంటే ఆయనను దేవుడినే అబద్ధికుడిగా చేసిన వారం అవుతాం.
చేయువారమగుదుము. మరియు ఆయన వాక్యం మనలో
మరియు ఆయన వాక్యము మనలో ఉండదు.
ఉండదు.
చాలా తేటగా, చాలా క్లియర్గా దేవుని వాక్యము మానవ జాతికి అందిస్తూ ఉన్నాడు ఆయన. మనుషులందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్న పరిస్థితిలో సర్వోన్నతుడైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి మానవ జాతిలో ఉన్నటువంటి పాపాన్ని కడగాడు. సిలువలో యాగము ద్వారా, సిలువలో కార్చిన రక్తము ద్వారా మనుషులకి పాప విముక్తి అయింది. చాలామంది నేనేం పాపం చేయలేదండి, నేనంత మంచోడండి, నా ఎంత మంచోడు మరొకడు లేడండి అని చెప్పుకున్న వారందరూ కూడా అబద్ధకుడుగా దేవుని చేస్తూ ఉన్నారు. వారిలో దేవుడు సత్యం నిలవదు, వారిలో దేవుడు వాక్యం నిలవదు. వాక్యం నిలవలేదంటే దేవుడే నిలవలేదని అర్థం.
దేవుని స్తోత్రం. మనం ఎందుకు ఇలా ఉదయకాలంలో ఇలా ప్రార్థన చేస్తున్నామంటే, సత్యము మనలో నిలవాలని, వాక్యం మనలో నిలవాలని, దేవుడు కనికరము పొందాలని, దేవుడు దయ పొందాలని, దేవుడితో ఏకమవ్వాలని, దేవుడిలో నడవాలని, దేవుడుండే చోటకే చేరిపోవాలని ఈ తాపత్రయం, ఈ బాధ, ఈ యొక్క కన్నీరు, ఈ వేకువ జామున మీరు ఆ కొండ ఎక్కి ఇక్కడ రావటం అనేది ఊరికనే కాదండి. ఇది ఏదో ఆషామాష వ్యవహారము కాదు. ఇది తేలికైన భక్తి కాదు. ఇది ఈ భక్తి శ్రేష్టమైన భక్తి. ఈ భక్తిలో నిలవటం అందరి వల్ల కాదు. ఈ భక్తి చేయటం అనేది దేవుడికి ఇష్టమైనది, దేవుడికి చిత్తమైనది. కాబట్టి నేను ఈ ఉదయకాల సమయంలో నేను చెప్పాలనుకున్న మాట, ఒక ఎజ్రా శాస్త్రి ఏడుస్తూ ప్రార్థిస్తున్న సందర్భం. ఆ రోజుల్లో అక్కడున్న ప్రజలందరూ కూడా అది చూసి బోరుమని ఏడుస్తున్న సందర్భం. ఊరికనే కాదు, దేవుడిని అంటుకట్టుకున్న వారు ఇలాగే ప్రార్థన చేస్తారు. దేవుడితో ఉండాలనుకున్న వారు ఇలాగనే వస్తారు. దేవుడు మాటలకు లోబడతారు. నా ప్రియమైన స్నేహితులారా, దేవుడి సన్నిధిలో ఇలా ప్రార్థించటం ద్వారా సత్యం మనల్ని విడిచిపోదు, వాక్యం మనల్ని విడిచిపోదు, భక్తి మనల్ని విడిచిపోదు. ప్రతి క్షణము ఈ దినమంతా కూడా ఆయన సన్నిధి మనకు తోడుగా వస్తుంది. ఆయన శక్తి మనతో వస్తుంది, ఆయన అభిషేకం మనతో వస్తుంది. అలాగొచ్చిన ఆ సందర్భాన్ని బట్టి మనము ఆనందంతో బ్రతుకుతాం. తేలికైపోతుంది హృదయం. ఆ తేలిక అవ్వడానికే వచ్చాం. ఆయన తన కృపచేత మనల్ని నింపుతాడు. ఈ దినమంతా కూడా తన ప్రేమతో కప్పుతాడు, తన దయతో కప్పుతాడు, తన కృపతో కప్పుతాడు మనల్ని. ఆ కృప కప్పినప్పుడు ఈ లోకములో ఏది మనల్ని ఏమి చేయలేదు. ఆయన కృపలో కప్పబడాలి మనం, ఆయన దయలో కప్పబడాలి మనం, ఆయన ప్రేమలో కప్పబడాలి మనం. అందుకే ఇక్కడికి వచ్చాం. ఇప్పుడు ఆయన ప్రేమతో కప్పబడ్డాము. ఇప్పుడు మనం వెళ్తూ ఉన్నాము ఆయన దయతో కప్పబడి ఆయన కృపలో మనం నిత్యముగా ఆనందించబోతున్నాం. ఇట్టి మాటలు మీ అందరికీ ఉపయోగపడునుగాక. మీరు నిత్యముగా దీవించబడుదురుగాక. ఆయన సన్నిధి రోజంతా మనకు తోడుగా వచ్చి మన బిడ్డలకు తోడుగా వచ్చినగాక. ఆమేన్.